Hi everyone, I am Chakravarti, Senior Faculty in Statistics, Vijayawada, Hyderabad. IIT-JAM 2026 aspirants and CUET PG SUQP Statistics 2026. Telugu రాష్ట్రాల్లో ఉండే విద్యార్థులకు BSc Mathematics, Statistics, Computer Science, Mathematics, Statistics, Data Science, అలాగే BSc single honour, single major honour programs, Mathematics, Statistics, Data Science, Computer Science, B.Tech any discipline students are eligible to take the IIT-JAM 2026 and also CUET 2026 Mathematical Statistics and Pure Statistics. ఎందుకు ఇవన్నీ మీకు ఇస్తున్నానంటే ఒక మెసేజ్ అనేది మీకు పాస్ ఆన్ చేయాలనుకుంటున్నాను. చాలామంది తెలియని విషయాలు ఇవి. అవి మీకు మీ దృష్టికి తీసుకొస్తే మీలో కనీసం కొద్ది మంది అయినా సరే మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్, డేటా సైన్స్ వైపు పీజీ కోర్స్ చేస్తారని మా ఉద్దేశం. అందుకే నేను సీనియర్ ఫ్యాకల్టీగా ఈ స్టాటిస్టిక్స్ ఏరియాలో 30 సంవత్సరాల నుంచి నేను ఎంతోమంది స్టూడెంట్స్కి గైడ్ చేస్తూ వచ్చానండి. స్కూల్ పిల్లల దగ్గర నుంచి డాక్టర్స్ వరకు, ఇంజనీర్స్ వరకు, రీసెర్చర్స్ వరకు మేము ప్రతిరోజు వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని, డౌట్స్ని క్లారిఫై చేస్తూ వస్తున్నాం. అలాగే ఈ ఇయర్ కూడా తెలుగు రాష్ట్రాల్లో చదువుతున్న, తెలంగాణ, ఆంధ్రాలో చదువుతున్న BSc graduates, so major statistics with minor data science ఉన్న వాళ్ళందరికీ ఒక మెసేజ్ అనేది మేము ఇవ్వదలుచుకున్నాము. ఈ ప్రోగ్రామ్ అంటే ఐఐటి మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్, సియుటిలో స్టాటిస్టిక్స్ కోర్సెస్ ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి, ఆఫ్టర్ బీఎస్సీ తర్వాత అక్కడ పీజీ కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి అవుట్పుట్ ఎక్సలెంట్గా ఉందండి. మీరు భవిష్యత్తులో ప్రొఫెసర్స్గా అవ్వాలన్నా, అసిస్టెంట్ ప్రొఫెసర్స్గా అవ్వాలన్నా, అసోసియేటివ్ ప్రొఫెసర్స్గా అవ్వాలన్నా మీకు మంచి ఛాన్స్ ఉందండి. ఆ ఛాన్స్ మీరు మిస్ చేసుకోవద్దండి. అది ఇప్పుడు మీకు ఎంట్రన్స్ రూపంలో మీరు ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, ఆల్రెడీ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా మీరు ఈ ఎంఎస్సి ప్రోగ్రామ్కి మీరు అప్లై చేసుకోండి. So IIT Bombay, IIT Kanpur, IIT Tirupati ఇలా వాళ్ళు ఈ మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ రిలేటెడ్గా ఉన్న ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు.
మీకు మంచి ఛాన్స్ ఉందండి. ఆ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు మీరు. అది భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను 2005 నుంచి ఇప్పటి వరకు 20 సంవత్సరాల్లో కొన్ని వేల మందిని గైడ్ చేస్తూ ఎవ్రీ ఇయర్ ఎవరికైతే బాగా ఇంట్రెస్ట్ ఉండి యావరేజ్ స్టూడెంట్ కూడా ముందుకు వెళ్ళటానికి నేను చాలా ప్రయత్నం చేస్తూ మేము ఒక 8 మెంబర్స్ టీం ఉన్నామండి. వాటిలో డాక్టరేట్స్ ఉన్నారు, సో ఎంఫిల్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేసిన సెట్ ఎగ్జామ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు, సో స్పెషలైజ్డ్ పర్సన్స్ ఉన్నారు, రీసెర్చర్స్ ఉన్నారు. మేము అందరం కలిపి ఒక యూనిట్గా ఉండి ఈ స్టూడెంట్స్ గైడ్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దానికి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జాము ఎప్పుడు ఉంటుంది, సిలబస్ ఏంటి, దానికి కావాల్సిన పుస్తకాలు ఏంటి, ఫీజు ఎలా ఉంటుంది, రిజర్వేషన్ ఏంటి, సో ఎంఎస్సి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మనకు వచ్చే ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, శాలరీ ఎలా ఉంటుంది, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. వన్ బై వన్ మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మేము మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీకు హెల్ప్ చేస్తాము. కొంత ఫ్రీ డెమో క్లాసెస్ కూడా మీకు ఉంటాయండి. అవన్నీ మీరు చూసుకొని మీకు అన్నీ బాగా ఉంటే, సో మీ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూకి ఇది ప్లస్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు come forward to the Eminent Statistics. డెఫినెట్గా విజయవాడ, హైదరాబాద్లో మాకు సెంటర్స్ ఉన్నాయి. అక్కడ మీరు హైదరాబాద్లో అంకంరావు సార్ ఉంటారు, ఇక్కడ నేను శివనాగరాజు, డాక్టర్ శివనాగరాజు ఇద్దరం కలిసి ఉంటాము. మేము మెయిన్గా ఉండి మీకు గైడెన్స్ అనేది ఇస్తున్నాం. సో మేము ఇక్కడ వీడియో మీకు డిస్ప్లే చేస్తున్నామండి. Your trusted partner for IIT-JAM 2026 plus CET 22 preparation. ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి కావాల్సిన రిసోర్స్ ఏంటి, ఇవన్నీ చాలామందికి తెలియదు. కాలేజీలో కూడా ఎవరు కూడా పెద్దగా చెప్పరు. సెమిస్టర్ ఎగ్జామ్స్, యాక్టివిటీస్ అని, సెమినార్స్ అని సరిపోతున్నాయి. అసలు మీ కెరీర్ గురించి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారండి. కొంతమంది ఫ్యాకల్టీ పాపం ప్రయత్నం చేస్తుంటారు, కానీ మరి కాలేజీలో అంటే లిమిటెడ్గా ఉంటారు. మేమేమో గ్లోబల్గా అందరినీ కలుపుకొని ఇండియా మొత్తం మీద ఉన్న అన్ని కాలేజీలకి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తూ యూట్యూబ్ ద్వారా కూడా మేము కొన్ని విషయాలు చెప్తూ తెలంగాణ, ఆంధ్రాలో ఉన్న తెలుగు విద్యార్థులకి ముందు మనం మోటివేట్ చేద్దాము, వాళ్ళని మనం తీసుకొద్దామనే ఉద్దేశంతోనే మేము చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో ఏంటంటే 1-to-1 correspondence ఎక్కువ ఉంటుందండి, కాస్ట్ టు కాస్ట్ ఉంటుందండి. ఈ ప్రోగ్రామ్కి ఏ ఖర్చు ఎంత అవుతుందో ఆ ఖర్చుని స్టూడెంట్స్కి డివైడ్ చేస్తున్నాం. మీకు కావాల్సిన బుక్స్ కానీ ఎగ్జామ్స్ కానీ అన్నీ కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. ఈసారి IIT-JAM entrance examination అనేది సో ఐఐటి బాంబే వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. దీన్ని joint admission test for masters అంటారు. ఇది ఒక ప్రెస్టేజ్ అండి వరల్డ్ వైడ్గా కంపేర్ చేసుకుంటే. సో ఎక్కువ ఫారిన్ కంపెనీస్, ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అంటారు వాటిని, వాళ్ళందరూ కూడా ఐఐటీస్కి వచ్చి రిక్రూట్ చేసుకుంటున్నారు. మినిమం శాలరీ 8 lakhs నుంచి మ్యాక్సిమం 25 lakhs ఉంటుంది, who are completed MSc program in IITs.
ఇది ఆల్రెడీ మా స్టూడెంట్స్ కూడా, మేము ఇచ్చిన గైడెన్స్ స్టూడెంట్స్ కూడా ఇప్పుడు దాదాపుగా ఒక 10 మెంబర్స్ ఆల్రెడీ ఐఐటిలో సీట్స్ తెచ్చుకొని కంప్లీట్ చేసి జాబ్ చేస్తున్నారు. సో వాళ్ళు ఒక్కొక్కళ్ళు 20 లక్షలు 30 లక్షలు శాలరీ తీసుకుంటున్నారండి. సో మీకు ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ సెక్టార్లో ఉండే పోస్టులు చాలా తక్కువ, అవి లిమిటెడ్గా ఉంటాయి. సో అక్కడ కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. ఇలా ప్రైవేట్ సెక్టార్స్లో, కార్పొరేట్ సెక్టార్లోకి వెళ్తే మీ గ్రోత్ ఉంటుందండి. మీకు మీ నాలెడ్జ్కి సూటబుల్గా ఉండే జాబ్స్ రావడం జరుగుతుంది. ఈ ఇయర్ జామ్ ఎగ్జామినేషన్కి కోడ్ అనేది జామ్ 2026 అన్నారండి. 2026 అని కాల్ చేస్తారు. Mathematical statistics we are providing here. So 7 subjects ఉంటాయి: maths, physics, chemistry, economics, statistics, geology, so biotechnology. మొత్తం 7 సబ్జెక్ట్స్ ఉంటాయి. మార్నింగ్ ఒక 3 సబ్జెక్ట్స్, ఈవినింగ్ 4 సబ్జెక్ట్స్, మొత్తం 7 సబ్జెక్ట్స్ ఉంటాయి. స్టూడెంట్ కావాలంటే 2 ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. BSc maths stat computer science వాళ్ళు మ్యాథ్స్ స్టాట్ రాయొచ్చు. BSc maths stat data science వాళ్ళు మ్యాథ్స్ స్టాట్ రాసుకోవచ్చు. అలా 2 ఇచ్చారు. కానీ మనం we are providing the only mathematical statistics. ఆ సిలబస్ వివరాలన్నీ 1 by 1 మీకు వీడియోలో మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో ఇంపార్టెంట్ డేట్స్ అనౌన్స్ చేశారండి వాళ్ళు. ఆ ఇంపార్టెంట్ డేట్స్ చూడండి మీకు. సో సెప్టెంబర్ 5th already registration ఆన్లైన్లో స్టార్ట్ అయింది. That is 12th October closure of online application form. So examination వచ్చి మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను క్లియర్గా. So 15th February second Sunday. So final examination ఉంటుంది, 3 hours examination. So 60 questions ఉంటాయి, 100 మార్క్స్ వెయిటేజ్ అండి. సో 60 క్వశ్చన్స్లో మీరు 30 క్వశ్చన్స్ రాస్తే సరిపోతుంది. అన్ని 60 క్వశ్చన్లు మీరు 3 గంటల్లో కంప్లీట్ చేయాలనే ప్రయత్నం అయితే చేయక్కర్లేదు. 30 క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా చేయండి. 40 నుంచి 50 మార్కులు వస్తే మీకు ఐఐటిలో అడ్మిషన్ గ్యారంటీ. స్కాలర్షిప్స్ ఉంటాయి, ఇంటర్న్షిప్స్ ఉంటాయి, ప్లేస్మెంట్స్ ఉంటాయి. 100% ప్లేస్మెంట్, 100% స్కాలర్షిప్స్, 100% ఇంటర్న్షిప్స్ ఉంటాయి. మీకు గ్లోబల్ అంటే ఇంటర్నేషనల్గా మీరు ఫేమ్ అవ్వాలంటే ఐఐటీస్కి వెళ్ళాలి. అమెరికాకి వెళ్ళాలంటే ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆడ ఎంఎస్ చేసి లక్షలు లక్షలు పోసి మినిమం ₹1 కోటి అవుతుంది ఇవాళ. అంత డబ్బులు ఖర్చు పెట్టి మీరు అక్కడికి వెళ్ళి ఎంఎస్సి చేసి జాబ్ వస్తుందో అలా తెలియక ఇబ్బంది పడతారు. ఇక్కడే మన దగ్గరే, మన ఇండియాలోనే, మన యూనివర్సిటీలోనే, మన ఐటీఐలోనే, మన సెంట్రల్ యూనివర్సిటీలోనే మీరు ఎంఎస్సి ప్రోగ్రామ్ కంప్లీట్ చేయండి విత్ డేటా సైన్స్ రిలేటెడ్గా ఉన్నవి. ఇవాళ బజ్వర్డ్ అండి, artificial intelligence, machine learning, quantum computing, data science, ఇవన్నీ చదువుకోవాలంటే స్టాటిస్టిక్స్ 70% స్టాటిస్టిక్స్ లేనిదే మీరు కంప్లీట్ చేయలేరు. అందుకనే ఇంత నేను తాపత్రయపడుతూ మీకోసము ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీకు ఇప్పుడు కండక్ట్ చేసే వాటిల్లో వాళ్ళు ఇచ్చే ప్రోగ్రామ్ ఆఫర్డ్ ఏముంటుంది? MSc pure statistics, MSc tech data సైన్స్కి రిలేటెడ్గా ఉంటుంది. అలాగే ఎంఎస్సి రీసెర్చ్, ఎవరైనా who are interested to research after completion of 2 years you can join the PhD in that same university. IITsలో వాళ్ళు వితౌట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మీకు డైరెక్ట్గా వాళ్ళు పిహెచ్డి కూడా ఆఫర్ చేస్తుంటారు. So MSc MTech dual program అండి. సో బట్ స్టాటిస్టిక్స్కి అయితే లేదు, కానీ ఫిజిక్స్కి కెమిస్ట్రీ వాళ్ళకైతే ఎంఎస్సి ఎంటెక్ డ్యూయల్ ప్రోగ్రామ్ ఉంటుంది. అలాగే జాయింట్ ఎంఎస్సి పిహెచ్డి స్టాటిస్టిక్స్కి ఉంది. దాంట్లో ఓఆర్ ఆపరేషన్ రీసెర్చ్లో కూడా మీరు 5 years integrated course అనేది మీరు జాయిన్ అవ్వచ్చు. అదొక ఫెసిలిటీ ఉందండి మీకు. అలాగే ఎంఎస్సి పిహెచ్డి డ్యూయల్ ప్రోగ్రామ్ ఉంది. ఎంఎస్సి పిహెచ్డి డ్యూయల్ ప్రోగ్రామ్ కూడా ఉంది, కాన్పూర్లో ఉంది మీకు. ఈసారి కాన్పూర్ వాళ్ళు ఎంఎస్సి ఎకనామిక్స్ కూడా స్టార్ట్ చేశారు. దానికి ఐఐటి, సో దాంట్లో ఎగ్జామ్లో మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ ఎగ్జామ్ రాస్తేనే ఎంఎస్సి ఎకనామిక్స్లో మీకు ఎలిజిబిలిటీ. 15 సీట్లు అలాట్ చేశారు. అది కూడా చాలా ఎకనామిక్స్ అంటే ఎకనామెట్రిక్స్ అండి, అది స్టాట్ రిలేటెడే. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు సైన్స్లో కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక స్టేజ్కి వెళ్ళాలి, ఆఫీసర్ క్యాడర్కి వెళ్ళాలంటే మీకు డెఫినెట్గా మీకు ఇదే ఛాన్స్ అండి, వేరే ఛాన్సే లేదు మీకు. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా టాప్ మోస్ట్ ఇంటర్నేషనల్ ఫేమ్ ఉన్న ప్రోగ్రామ్స్. ఎక్కడికో మీరు అమెరికాకి వెళ్ళి అక్కడ ఎంఎస్ ప్రోగ్రాంలకు లక్షల లక్షలు కోట్లు కోట్లు పెడతారు. ఇక్కడ అసలు అవసరమే లేదు. మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయండి, సో స్కోర్ తెచ్చుకోండి, 40 to 50 marks లోపల ఉంటే డెఫినెట్గా మీకు అడ్మిషన్ వస్తుంది, స్కాలర్షిప్స్ వస్తాయి, ప్లేస్మెంట్స్ వస్తాయి. అది కూడా మీకు ప్లేస్మెంట్ కూడా అలా చెప్పా కదా, మీకు క్యాలిబర్ బట్టండి. మేము ఎంతవరకు గైడెన్స్ ఇస్తాము, ఇన్పుట్ ఇస్తాము, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాము, మీరు కొంత ఎఫిషియన్సీ అనేది కొంచెం డెవలప్ చేసుకోవాలి. Based on that your efficiency, your score, definitely will get a good placement in the top most companies. Not single ఉండవండి, అన్ని టాప్ మోస్ట్ ఉంటాయి. ఇంకా కొంతమంది ఏంటంటే స్టార్టప్లు కూడా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఎంత కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అండి, 7 పేపర్ అని చెప్పాను మీకు. సో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ సెలక్షన్ క్వశ్చన్స్ ఉంటాయి, న్యూమరికల్ ఆన్సర్ క్వశ్చన్స్ ఉంటాయి. 60 క్వశ్చన్స్లో మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీకు 30 క్వశ్చన్స్ ఉంటాయి. రిమైనింగ్ 30 క్వశ్చన్స్ MSQ NAT questions ఉంటాయి. వాటికి ఎంసీక్యూలకు మాత్రమే నెగిటివ్ మార్కింగ్ ఉంది, ఎంఎస్సీలకి నాట్ క్వశ్చన్స్కి నెగిటివ్ మార్కింగ్ ఉండదు. న్యూమరికల్ ఆన్సర్ టైప్ అంటే మీకు వర్చువల్ కీబోర్డ్ ఉంటుంది, కీబోర్డ్ ద్వారా మీరు సైన్డ్ రియల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇవన్నీ కూడా ఎలా చేయాలి ఏంటనేది మేము గత 20 సంవత్సరాల నుంచి స్టూడెంట్స్కి కంటిన్యూస్ అసెస్మెంట్లో నిరంతరం కోచింగ్ అనేది, గైడెన్స్ అనేది ఇస్తూనే ఉన్నాం. Our institute is not a coaching center అండి, మాది కోచింగ్ సెంటర్ కాదు, గైడింగ్ సెంటర్ అండి. రీసెర్చర్స్కి గైడ్ చేస్తాం, ఇంటర్న్షిప్ కావాలంటే గైడ్ చేస్తాం, ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలన్నా గైడ్ చేస్తాం, గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఉంటాయండి, ఏఎస్ఓ, జేఎస్ఓ, ఐఎస్ఎస్ ఇలాంటి వాటికి కూడా మేము గైడెన్స్ అనేది. కోచింగ్ వల్ల ఏమవుతుందంటే స్టూడెంట్కి బెనిఫిట్ రాదు, మాకు డబ్బులు వస్తాయి. గైడెన్స్ వల్ల మీరు ఇచ్చిన డబ్బుల్ని మేము యూటిలైజ్ చేసుకుంటూ మీకు కావాల్సిన ఇన్పుట్ ఇస్తాం. ఎక్కువ టైం మా దగ్గర ఉండి స్పెండ్ చేసి మీరు స్కిల్ అనేది డెవలప్ చేసుకుంటే అది లైఫ్ లాంగ్ ఉంటుంది. అలాంటి ప్రొసీజర్ మా దగ్గర ఉంది. అలాగే examinations date, forenoon session, afternoon session subjects ఇచ్చారు. మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ అనేది ఆఫ్టర్నూన్లో మీకు 2:30 to 5 టైమింగ్స్లో ఇచ్చారండి స్లాటు. ఆ స్లాట్లో మీరు ఎగ్జామ్ రాయాలి. అలాగే మీకు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అన్నారు చూడండి. Candidates who are completed under grad program, ఎవరైతే బీఎస్సీ అయిపోయింది, ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ పీజీ సీట్లు రాలేదు, ఎక్కడ జాబ్స్ రాలేదు, so don't join in the MBA, MCA లాంటి ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వద్దండి. దానివల్ల మీకు కెరీర్కి పెద్దగా ఉపయోగపడకపోవచ్చు. శాలరీ అనేది 20,000 30,000 కన్నా ఎక్కువ రావు. అదే మీరు స్టాటిస్టిక్స్లో చేరండి, మీకు ₹1,00,000 శాలరీ వచ్చే ప్లానింగ్ అనేది మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఐఐటీస్లో కానీ సెంట్రల్ యూనివర్సిటీలో కానీ జాయిన్ అయ్యి సక్సెస్ఫుల్గా 7.5 CGPA మీరు క్రాస్ చేయగలిగితే, మోర్ దాన్ 7 CGPA ఉంటే మీకు ఎంఎస్సీలో క్యాంపస్ ప్లేస్మెంట్స్లో 6.5 lakhs నుంచి 13 lakhs వరకు సెంట్రల్ యూనివర్సిటీస్లో, 8 lakhs నుంచి 25 lakhs వరకు ఐఐటీస్లో తీసుకెళ్తున్నారు. అలాగే ఐఎస్ఐ కలకత్తా కూడా ఉంది, ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్, అది కూడా మంచి రెప్యుటెడ్ ఆర్గనైజేషన్, అది ఇంటర్నేషనల్ ఫేమ్ ఉన్నది. అలాగే ఇప్పుడు కరెంట్లీ ఎవరైతే ఫైనల్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళు కూడా ఎలిజిబుల్. సో సెకండ్ ఇయర్ వాళ్ళు కూడా ఇప్పటి నుంచి తీసుకుంటే మీకు మంచి స్కిల్ ఉంటుంది, సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది, గ్యారంటీగా ర్యాంక్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. Come forward. Second year students వాళ్ళు, ఫైనల్ ఇయర్ వాళ్ళు, అయిపోయిన వాళ్ళు, వీళ్ళు ముగ్గురు రండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళు కావాలంటే కొన్ని ఫ్రీ సమ్మర్ క్లాసెస్ ఉంటాయి, దానికి అటెండ్ అవ్వండి. Essential mathematics for higher studies అని ఉంటుంది. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఆ క్లాసెస్ పెడతాం, ఫ్రీ క్లాసెస్ ఉంటాయండి. అది 30 days programme, అది వాళ్ళు మీరు జాయిన్ అవ్వచ్చు. ఎలిజిబిలిటీ ఫర్ అడ్మిషన్స్, ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉంది? BSc maths stat computer science, BSc maths stat data science, BSc honours single major maths stat computer science data science. So BTech any discipline. అలాగే బీఎస్సీలో హానర్స్ మైనర్ ఉంటుందండి ప్రోగ్రామ్, మైనర్లో కూడా maths stat computer science data science, BTech any discipline, all these are the eligible. ఈ 5 ప్రోగ్రామ్ స్టూడెంట్స్ ఎలిజిబుల్. కానీ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో వాడు ఎనీ డిగ్రీ అన్నారు, కానీ మిగతా వాళ్ళు ఈ ఎగ్జామ్ క్రాక్ చేయడం చాలా కష్టం అండి. స్టాటిస్టిక్స్ అనేది బేస్ లేకుండా, మ్యాథమెటిక్స్ బేస్ లేకుండా మీరు ఎగ్జామ్ క్రాక్ చేయడం అనేది ఇంపాసిబుల్. కాబట్టి మా గైడెన్స్తో, మేము ఇచ్చే మెటీరియల్తో, మేము కండక్ట్ చేసే ఎగ్జామ్స్తో మీరు సక్సెస్ఫుల్గా వెళ్ళొచ్చు. ఎగ్జామినేషన్ ఫీ సో ఫిమేల్ క్యాండిడేట్స్కి ఏమో ఎంకరేజ్మెంట్ కోసం 1000 రూపీస్ అండి, 50% కన్సెషన్ ఉంటుంది. బాయ్స్కి ఏమో 2000. ఎట్లా అప్లై చేయాలో మీకు వెబ్సైట్ అడ్రస్ కూడా ఇచ్చాను. లేదు అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. మీకు అప్లికేషన్ ప్రాసెస్లో మీరు కోచింగ్ వచ్చినా రాకపోయినా, మా దగ్గర గైడెన్స్ తీసుకున్నా తీసుకోకపోయినా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీకు అప్లికేషన్ ప్రాసెస్లో మీకు సో సోషల్ సర్వీస్ ప్రకారంగా మీకు హెల్ప్ చేస్తాము, అప్లికేషన్ ప్రాసెస్ పెడతాం. ఆ విధంగా స్టూడెంట్స్కి మేము ఎప్పుడు కూడా సో ఎంకరేజ్ చేస్తూనే ఉంటాం. సో ఈ కాన్సెప్ట్లో మీకు IIT-JAM exam రాయాలంటే సెంటర్స్ ఉంటాయండి. తెలంగాణ స్టేట్ సెంటర్స్లో ఒక 4 సెంటర్స్ ఉన్నాయి. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ నియరెస్ట్ ప్లేసెస్లో ఉంటాయి. You can choose at least so 3 stations. అలాగే ఏపీ స్టేట్లో గుంటూరు, ఒంగోలు, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ 5 స్టేషన్స్ ఉన్నాయి. You have to choose the at least 3 preferences out of this 5 here. అలాగే నెక్స్ట్ సీట్స్ అండి, నెంబర్ ఆఫ్ సీట్స్ చాలా మంది అడుగుతున్నారండి, అసలు ఎన్ని సీట్స్ ఉంటాయి ఏంటి అనేది, కాంపిటీషన్ ఎలా ఉంటుంది అడుగుతున్నారు. ఆ కాంపిటీషన్ బేస్ చేసుకొని సో నేను ఈ సీట్ మ్యాట్రిక్స్ అనేది డెవలప్ చేశాను. ఆ సీట్ మ్యాట్రిక్స్ అనేది మనకు చాలా అవసరము. 139 సీట్స్ ఉన్నాయండి, 139 సీట్స్ ఉన్నాయి. వాటిలో 52 open category, remaining reserve category ఉన్నాయి. అలాగే ఒకవేళ ఐఐటిలో రాకపోతే మీకు ఛాన్స్ ఉంది. అదే IIT-JAM స్కోర్ని National Institute of Technologies accept చేస్తున్నాయి. 207 seats are available. Out of 207, 82 seats are open category, remaining are so reservation categories ఉన్నాయి. ఇక్కడ మీకు ఓబీసీ లోకల్గా మీరు బీసీ ఏబిసిడి ఉంటుంది. ఇప్పుడు నేషనల్ వైడ్కి వెళ్తే ఓబీసీ అంటారు. 27% సీట్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15% సీట్స్ ఉంటాయి. ఎస్టీ వాళ్ళకి 7% ఉంటాయి. అది టోటల్గా ఈడబ్ల్యూఎస్ ఉంది, అలాగే పీడబ్ల్యూ కేటగిరీ కూడా ఉంది. కాబట్టి అవన్నీ మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఐఐటిలో రాకపోయినప్పుడు National Institute of Technology and also IIIT అండి. IIIT main Lucknow అండి. Lucknow offering the MSc program in artificial intelligence, data science for only especially for stat students. వాళ్ళు స్టాట్ స్టూడెంట్స్ని తప్పి వేరే వాళ్ళని తీసుకోరు. ఇక్కడ కూడా మీకు దాదాపు 125 సీట్స్ ఉన్నాయి. మొత్తం 400 ఆడ్ సీట్స్ ఉన్నాయి మనకు. సో నియర్లీ 3000 మంది రాస్తారండి. Every year 3000 to 4000 applications ఉంటాయి. దాంట్లో సీరియస్గా రాసేవాళ్ళు 1000 మంది ఉంటారు. క్వాలిఫై అయ్యే వాళ్ళు 500, 50% ఉంటారు. 500 మనకు సీట్స్ ఏమో నియర్లీ 470 అలా ఉన్నాయి, 479 ఉన్నాయి. కాబట్టి క్వాలిఫై అయిన వాళ్ళందరికీ మీకు ఐఐటిలో కానీ, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో కానీ, IIITsలో కానీ మీకు సీట్ రావడం అనేది గ్యారంటీ. లాస్ట్ ఇయర్ మా దగ్గర సో 11, 10, 9 మంది క్వాలిఫై అయ్యారు. 9 మందికి ఐఐటీలోను, ఎన్ఐటీలోను, IIITలో సీట్లు వచ్చినాయి. అలాగే మిగతా వాళ్ళందరికీ ఎవరికైతే ఐఐటిలో క్రాక్ చేయలేకపోయారో వాళ్ళు సియూటీ ఎగ్జామ్ రాశారు. మీకు ఐఐటి ఎగ్జామ్ ఫిబ్రవరిలో ఉంటే సియూటీ ఎగ్జామ్ మార్చ్ ఎండింగ్లో ఉంటుంది. ఇమీడియట్గా 1 మంత్లో ఎగ్జామ్ ఉంది సియూటీ. అక్కడ రాసి క్వాలిఫై తెచ్చుకుని అందరూ కూడా ఎక్కువ మంది బిహెచ్యు, తర్వాత Hyderabad central university, Pondicherry central university, Delhi central university, ఇలా ఒక మనకు 7 ఉన్నాయండి. 25 ఉంటాయి. 25 central universities out of 200 offering the MSc statistics with data science. But 25లో మనకు బాగా టాప్ 7 అనేది ప్లేస్మెంట్స్ ఉన్నవి టాప్ 7 ఉంటాయి. టాప్ 7లో నేను ఏం చేస్తానంటే ఒక 4 మాత్రమే నేను స్టూడెంట్స్కి అడ్వైజ్ చేస్తుంటాను. ఎందుకంటే all facilities are there. Faculty ఉండాలి, లైబ్రరీ ఉండాలి, ల్యాబొరేటరీ ఉండాలి, ఫుడ్ బాగుండాలి, హాస్టల్ అకామిడేషన్ ఉండాలి, మరి స్కాలర్షిప్స్ ఇవ్వాలి. ఇవన్నీ ఉన్నవి ఒక 4 ఉన్నాయండి. వాటిల్లో బిహెచ్యు ఒకటి, ఢిల్లీ యూనివర్సిటీ ఒకటి, పాండిచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీ ఒకటి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఇంకా మిగతా వాళ్ళకి ఏంటంటే కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వేరే వేరే సెంట్రల్ యూనివర్సిటీలో చేరుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు లెస్ ఉన్నారండి, ఒకళ్ళిద్దరు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ మంచి టాప్ ప్రీమియర్ సెంట్రల్ యూనివర్సిటీస్లోనే జాయిన్ అయ్యారు. సో ఇక్కడ ఓబీసీ అంటే బీసీ వాళ్ళకి కూడా గర్ల్స్ స్టూడెంట్స్కి వాళ్ళకి సో నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళకి మంచి స్కాలర్షిప్ కూడా వస్తున్నాయండి. సో లాస్ట్ ఇయర్ ఓల్డ్ స్టూడెంట్స్కి దాదాపుగా 2.5 lakhs ఎంతో స్కాలర్షిప్ అనేది శాంక్షన్ కూడా అయ్యింది. అది కూడా మీకు ఛాన్స్ ఉంది. ఇక్కడ మేము మా ఇన్స్టిట్యూట్ తరపున మేము ప్రొవైడ్ చేసేది ఏంటంటే complete guidance to the IIT-JAM and CUET. Syllabus is common for all examinations. మీరు ఏ ఎగ్జామ్ అన్నా ప్రిపేర్ అవ్వాలన్నా సరే IIT-JAM, CUET, ISI Calcutta, so అలాగే ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలన్నా సిలబస్ ఇదేనండి. Probability degree level, random variable, univariate, bivariate, mathematical expectation, generating functions, 20 marks weightage, complete probability, addition theorem, multiplication theorem, Bayes theorem, Boole's inequality, 20 marks weightage. So random variable కాన్సెప్ట్లో మీకు అన్నీ కూడా కవర్ అవుతున్నాయి. అలాగే ప్రాబబిలిటీ డిస్ట్రిబ్యూషన్స్, ప్రాబబిలిటీ డిస్ట్రిబ్యూషన్లో discrete, continuous, binomial, Poisson, negative binomial, hypergeometric, కంటిన్యూస్లో uniform, normal distribution, exponential, beta, gamma, వాటికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్లికేషన్స్, ప్రాబ్లమ్స్, ప్రాపర్టీస్ అన్నీ కూడా మేము కవర్ చేస్తున్నాం. స్టాటిస్టికల్ ఇన్ఫరెన్స్లో ఎస్టిమేషన్, టెస్టింగ్ ఆఫ్ హైపోథెసిస్, అలాగే central limit theorems, sequence of random variables ఉంటున్నాయి. మ్యాథమెటిక్స్ వచ్చేవాడికి మీకు ఏమంటాయంటే ఎస్ఎస్ఆర్ అంటే sequence and series, real numbers, DCIC అంటే differential calculus and integral calculus, DM అంటే determinants and matrices. 3 sections ఉన్నాయండి. 9 సెక్షన్స్ ఏమో స్టాటిస్టిక్స్కి, 3 సెక్షన్స్ మ్యాథమెటిక్స్కి. Mathematics weightage 25, stat weightage 75. IIT జామ్లో statistics నుంచి ఎంత వరస్ట్గా రాసినా కూడా కనీసం 20 వరస్ట్ కేసెస్లో 20 మార్కులు వస్తాయి. మ్యాథమెటిక్స్లో వరస్ట్ కేసులో 5 మార్కులు వస్తాయి. అంటే బాగా పేపర్ టఫ్గా ఉంది. 25 మార్కులు వచ్చినాయంటే మీకు సో కనీసం 300 బిలో ర్యాంక్లో ఉంటారు. మన ప్రిపరేషను, మనం ఇచ్చే గైడెన్స్, మనం ఇచ్చే మెటీరియల్, ఇవన్నీ మీరు లెక్క చూసుకున్నట్లయితే డెఫినెట్గా మీకు మంచి సో స్కోర్ రావడానికి మేము ఒక న్యూ కాన్సెప్ట్ డెవలప్ చేసాం. ఆ న్యూ టీచింగ్ మెథడాలజీ అనేది ఉంటుంది. సో దాన్ని NTPI అనే కాన్సెప్ట్ పెట్టాను నేను. NTPI concept అది అంటే న్యూ టీచింగ్ ప్యాటర్న్ ఇంట్రడ్యూస్ చేసాం మనం. ఆ NTPI concept అనేది ఏంటంటే ఫౌండేషన్ కోర్స్ ముందు అనేది మేము కంప్లీట్ చేస్తాం. స్టాటిస్టిక్స్లో, మ్యాథమెటిక్స్లో ముందు సినాప్సిస్ ఉంటాయండి. ఫౌండేషన్ లెవెల్లో సినాప్సిస్ ఏమున్నాయి, టోటల్గా సినాప్సిస్ ఎన్ని ఉన్నాయి, వాటి రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం. సో అలాగే IIT-JAM సంబంధించిన PYQ problems so complete చేయడం, 50% మేము కంప్లీట్ చేయడం, 50% మీరు కంప్లీట్ చేయడం, తర్వాత న్యూ ప్రాబ్లమ్స్ 100% మీతో చేయించడం. ఇవన్నీ 500 teaching hours are required to complete all these topics. 500 గంటలు కావాలని నాకు, మీకు మళ్ళీ ప్రాక్టీస్కి 500 గంటలు కావాలి, 1000 గంటలు. నాకు ఉండేది 4 నెలలు, మొత్తం మీద 120 డేస్ ఉన్నాయి. దీనికి ఒక ప్లాన్ ఉంది మా దగ్గర. ఆ ప్లాన్ ప్రకారమే మేము కంప్లీట్గా ఒక న్యూ ప్యాటర్న్ అనేది స్టూడెంట్స్కి ఇచ్చి వర్క్ బుక్ బేస్ కాన్సెప్ట్ అండి. PYQలో కూడా ఏంటంటే student has to complete the solution in the work book only, separate notes ఉండదండి ఇంక స్టూడెంట్స్కి. మేము ఇచ్చే బుక్లోనే ప్రాబ్లం కింద సొల్యూషన్ రాసుకోవాలి, స్పేస్ ప్రొవైడ్ చేస్తాం, ఆ స్పేస్లోనే రాసుకోవాలి, డీటెయిల్గా ఉంటుంది. నాకు ఒక కాన్సెప్ట్ ఉందండి, అది మేము స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం తర్వాత. So strong base for all topics. దీనివల్ల ఏమవుతుందంటే మీకు మంచి సబ్జెక్ట్ మీద మంచి హోల్డ్ ఉంటుంది. ఈవెన్ మీకు ఐఐటిలో సీట్ రాలేదు, సిఈటీలో సీట్ రాలేదు, ఎక్కడా సీట్ రాలేదు, మేము నేర్పించిన సబ్జెక్ట్ అనేది మీకు ఎక్కడైనా సరే లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. అంత కాన్ఫిడెన్స్ లెవెల్ క్రియేట్ చేస్తాం. బై ఛాన్స్ ఏదో హెల్త్ బాగాలేదో, లేదా ఎగ్జామినేషన్లో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చో, మీకు టెన్షన్ పడిపోయో, సో ఎగ్జామ్ ఎక్కడ మీకు సక్సీడ్ కాలేదు, అలాంటివి రేర్ 0.001% అన్నది. 0.001% ఇంతవరకు మాకు జరగలేదు. సో 0.01% ఛాన్స్ ఉంది కాబట్టి స్టాటిస్టిషియన్గా నేను మాట్లాడతా విషయం గురించి కంపల్సరీగా. అందుకని అలా ఉన్నప్పుడు కూడా మేము నేర్పించిన సబ్జెక్టు మీకు లైఫ్ లాంగ్ ఎక్కడికి వెళ్ళినా సరే మీరు బతకడానికి మీకు మంచి అవకాశం ఉంటుందండి. సో అందుకని మేము సబ్జెక్టు ఇక్కడ మేము మీకు ఎంట్రన్స్లో సీట్ రావాలా, లేకపోతే సబ్జెక్ట్ నేర్పించి సీట్ తెప్పించాలా అనేది మెయిన్. సబ్జెక్ట్ నేర్పిస్తూ సీట్ మీకు మంచి ర్యాంక్ రావాలి, మంచి స్కోర్ రావాలి. అందుకని మేము ఇచ్చే టీచింగ్ మెథడాలజీ వల్ల మీకు ఆ స్కోర్ హై వస్తుందండి బాగా. అది ప్రూవ్ చేశాం కూడా. What we provide, మేము ఏం చేస్తున్నాం, హైబ్రిడ్ క్లాసెస్ ఇస్తున్నాం, ఆన్లైన్, ఆఫ్లైన్. ఆన్లైన్ అంటే రికార్డింగ్ క్లాసెస్ కాదండి, don't think that like. Online means what here, digital live classes. మీరు ఇంట్లో కూర్చొని, అంటే క్లాస్ రూమ్లో కూర్చొని ఎలా అయితే క్లాస్ వింటారో, ఇంట్లో కూర్చొని మీ లివింగ్ రూమ్లో కానీ మీ హాల్లో కానీ కూర్చొని మీరు ల్యాప్టాప్ ద్వారా కానీ మొబైల్ ద్వారా కానీ క్లాస్ అనేది మీరు సో వినొచ్చు. పాయింట్ టు పాయింట్ బోర్డు మీద మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా డిజిటల్ టెక్నాలజీ బోర్డులో సో క్లాస్ చెప్తారు. ఆ క్లాస్ ఏమవుతుందంటే రికార్డ్ అయ్యి 1 అవర్ తర్వాత మీకు మీ మొబైల్లో స్టోర్ అవుతుంది. దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు రివైండ్ చేసుకుంటూ ఉండొచ్చు. రికార్డింగ్ క్లాస్ అంటే ఎప్పుడు చూడమండి. మనం థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తే 3 గంటలు చూస్తాం, హ్యాపీ అవుతుంది. ఇంట్లో సినిమా చూస్తే బ్రేక్లు బ్రేక్లో చూస్తాం. అందుకే ఆన్లైన్ రికార్డింగ్ క్లాసెస్ ఎప్పుడు కూడా మనకు పెద్దగా సూటబుల్ కాదు. కోవిడ్ టైంలో అంటే సక్సెస్ అయినా కానీ ఇప్పుడు అసలు అవసరం లేదు. మేము నడిపేది digital live class room, digital class room అంటే క్లాసు అనేది మీ ఇంటికి వస్తుందండి. మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోనే ఒక ఫ్యాకల్టీ ఉండి పాఠం చెప్తున్నట్టుగా ఉంటున్నది. అలాంటి ఫెసిలిటీ తీసుకొస్తున్నాం మేము. కాబట్టి మీరు అది మన క్లాస్లో కూర్చుని పాఠం వింటున్నాము అనే ఫీలింగ్ మీకు కలుగుతుంది. అలాంటి ఫెసిలిటీ మన దగ్గర ఉంది technology. So complete material for all papers. మీరు ఆన్లైన్లో క్లాసెస్ చేరిన హై సెక్యూర్ అండి, ఎక్కడ ఏది కూడా మిస్యూజ్ అవ్వడానికి ఛాన్సే లేదు. వీక్లీ చాప్టర్ వైజ్ టెస్టులు పెడతాం, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఇవన్నీ ఎందుకంటే మీకు మంచి స్కోర్ రావడానికి ఉపయోగపడతాయండి. అలాగే ఫ్లెక్సిబుల్ క్లాస్ టైమింగ్స్ ఉన్నాయండి. మీకు మార్నింగ్ బ్యాచ్ 8:30 to 11:30 ఉంది, 11 o'clock వరకు ఉంది. మళ్ళీ ప్రాక్టీస్ క్లాసెస్ ఉంటాయి. ఈవినింగ్ 4:30 to 7:30. Before 4:30 మేము 1 అవర్ ప్రాక్టీస్ క్లాసెస్ ఉంటాయండి. ప్రాక్టీస్ అయిన తర్వాత 4:30 to 7:30 రెగ్యులర్గా 2 సెషన్స్ జరుగుతాయి. ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళిన తర్వాత 9:30కి ఒక 10 బిట్స్ ప్రాక్టీస్ కోసం ఇస్తాము. మీరు ఎంతవరకు మీరు కాన్సెప్ట్ని అర్థం చేసుకున్నారో దానికోసం మేము ఒక టెస్ట్ లాంటిది, ఒక క్విజ్ లాంటిది పెడతాం. జస్ట్ ఒక 10 నిమిషాలు అంతే. ఇమీడియట్గా మీరు మొబైల్ ఓపెన్ చేసి మీరు క్విజ్కి ఆన్సర్ చేసి సబ్మిట్ చేస్తే మీ స్కోర్ తెలుస్తుంది. మీకు కూడా తెలుస్తుందండి, ఇంపార్టెన్స్ తెలుస్తుంది. ఇక్కడ మా దగ్గర స్టాటిస్టిక్స్ అనే సబ్జెక్ట్ నేర్చుకోవడం వల్ల మీకు మ్యాథమెటిక్స్ కూడా అడిషనల్గా మీకు హెల్ప్ అవుతుంది. మ్యాథమెటికల్ ఎబిలిటీ అనేది మీకు బాగా ఇక్కడ ఇంప్రూవ్ అవుతుంది. మ్యాథమెటిక్స్ మాస్టర్ కూడా డాక్టరేట్, రీసెంట్గా డాక్టరేట్ వచ్చేసింది ఆయనకు కూడా. ఆయన కూడా క్లాసెస్ డీల్ చేస్తారు. అలాగే అప్కమింగ్ బ్యాచెస్ అండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో మీరు సియూటీకి కానీ ఐఐటి జామ్కి కానీ మేము ఫస్ట్ బ్యాచ్ 3 అక్టోబర్న మేము సో డెమో క్లాసెస్తో స్టార్ట్ చేస్తాం. మీరేమి ఫీజు ఏం పే చేయక్కర్లేదు, ముందు రండి, వినండి, ఒక 1 వీక్ క్లాసెస్ వినండి. అన్నీ బాగుంటే ఫ్లెక్సిబుల్గా మీకు క్లాసెస్ అనేవి ఉన్నప్పుడు మీరు కంటిన్యూ అవ్వచ్చు. ఆ రిజల్ట్ అనేది మేము చూపిస్తాం. ఇక్కడ మీకు ఫ్రీగా ఫీజు అనేది ఏమీ లేకుండా చెప్పడం అనేది కుదరదు. ఎవరు చెప్పినా అది కరెక్ట్ కాదు, అది మీకు కరెక్ట్ కాదు, మాకు కరెక్ట్ కాదు. మేము ఎంతో కొంత డబ్బులు తీసుకొనే మేము క్లాసెస్ కండక్ట్ చేయాలి, మెటీరియల్ ఇవ్వాలి. దాదాపుగా మీకు సో IIT-JAM వాళ్ళకైతే దాదాపుగా ఒక 6 బుక్స్ ఇస్తున్నాము, 6-7 బుక్స్ ఇస్తున్నాము. సిఈటి వాళ్ళకి సో 4 + 4 ఇస్తున్నాము, 4 + 4 1, మొత్తం 5 బుక్స్ ఇస్తున్నాం. మ్యాథమెటిక్స్ కూడా బుక్ ఉంటుంది. అన్ని పుస్తకాలు బుక్స్ ఇవ్వాలంటే చాలా హై కాస్ట్తో ఉంటాయండి, బయట దొరకవు కూడా. మీకు ఫైనల్ బ్యాచ్ ఏంటంటే ఇంకా సో 11th October అండి. 3rd October start చేస్తే మళ్ళీ 11th అక్టోబర్కి క్లోజ్ చేసేస్తాం. ఎందుకంటే ఇంక తర్వాత మాకు అడ్మిషన్స్ తీసుకోవడం కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే మాకు టైం తక్కువ ఉంది, 4 months time ఉంది, 120 days. తర్వాత స్టూడెంట్స్ వస్తూ ఉంటే వాళ్ళ సిలబస్ కంప్లీట్ చేయలేము, వాళ్ళకి టైం ఉండదు, సో సక్సెస్ రేట్ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మేము 11th అక్టోబర్కి అడ్మిషన్స్ క్లోజ్ చేసేస్తాము. ఇంకా తర్వాత ఫర్దర్గా వచ్చిన వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వెళ్ళటానికి ఛాన్స్ ఉందంతే, వేరే ఛాన్సే లేదు ఇంకా. సో మీకు బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, so limited seats are available, join now. So now our phone numbers are display on the screen here: 9985544990, 9703674690. So Ankamarao sir, 9985544990. Myself, I'm Chakravarthy, senior faculty, 8074234777, Doctor Sivanagaraj. Contact at any time, you can clarify your doubts here. The Eminent Statistics gives the guidance for IIT-JAM plus CUET PG 2026. So secure your future with expert guidance here. మా గైడెన్స్ వల్ల మీరు ఫ్యూచర్లో మంచి పొజిషన్కి రావాలని మేము కోరుకుంటున్నామండి. అది రావాలంటే మీకు కంపల్సరీగా సో మా దగ్గరికి రండి, మీరు టైం వేస్ట్ చేయొద్దు. ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళకి మంచి ఛాన్స్ అండి, అయిపోయిన వాళ్ళకి మంచి ఛాన్స్. సో ఇంకా మీకు చాలా ఫెసిలిటీస్ ఉంటాయండి. గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఉంటాయి, యూపీఎస్సీ కండక్ట్ చేసే ఎగ్జామ్స్ ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేసే ఏఎస్ఓ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇవన్నీ ఎలా క్రాక్ చేయాలో మేము గైడెన్స్ నిరంతరము మా స్టూడెంట్స్కి ఇస్తూనే ఉంటాం. Thank you.